Hi friends, welcome to Ashu onlines. Friends, మీరు ఫస్ట్ టైం నా ఛానల్కి విజిట్ చేసినట్టయితే రైట్ సైడ్ కార్నర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మీరు నా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ను పొందవచ్చు. మన ఫోన్లో సేవ్ చేసిన contacts మనం గూగుల్లో ఎలా సెర్చ్ చేయాలి, అది ఎలా మనకు దొరుకుతుంది అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ముందుగా మీరు google పేజ్లోకి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మామూలుగా ఆల్రెడీ నేను లాగిన్ అయి ఉన్నాను, లాగౌట్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ చూడండి, ఇలా google పేజీ రావడం అనేది జరిగింది కదా. దీని తర్వాత ఇప్పుడు మీరు మీ అకౌంట్లోకి లాగిన్ అవ్వండి. మీ జీమెయిల్ అకౌంట్ ఉంటుంది కదండి, దాంట్లోకి లాగిన్ అవ్వండి. ఇక్కడ చూడండి, సైన్ ఇన్ పైన క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసి లాగిన్ అయిపోండి. గూగుల్లో లాగిన్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, మన ఇమేజ్ కనిపిస్తుంది కదా, మన ప్రొఫైల్ పిక్ కనిపిస్తుంది కదా. దీని పక్కకి ఇక్కడ బెల్ ఐకాన్ ఉంది. దాని పక్కకి ఇంకోటి త్రీ డాట్స్ త్రీ డాట్స్ అట్లా ఒక మనకు ఆకారం అనేది కనిపిస్తుంది కదా. దీనిపైన ఒకసారి మీరు క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ దీనిపైన ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే google కి సంబంధించిన అకౌంట్స్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఓకే, ఇవన్నీ google కి సంబంధించిన అకౌంట్సే. మనకు కావాల్సింది ఏంటి? Contacts. ఓకే, ఇక్కడ మోర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మీరు మోర్ ఉంది కదా, మోర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంకొన్ని మనకు google అకౌంట్స్ రావడం అనేది జరిగింది. ఇందులో మనకు కావాల్సింది ఏంటి? Contacts. Contacts పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ పేజ్ అనేది google contacts పేజ్లోకి రీడైరెక్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనం మొబైల్లో సేవ్ చేసుకున్న contacts అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వడం అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ సమ్ contacts ఇక్కడ చూపిస్తున్నాం మనకు. ఈ contacts అన్ని ఇక్కడ మనకు సేవ్ అయి చూపిస్తున్నాయి. ఓకేనా? ఇవి ఇలా రావాలంటే మనం మొబైల్లో ఏం చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను నేను.
ఫ్రెండ్స్, మనం మొబైల్లో సేవ్ చేసిన contacts గూగుల్లో మనం వెతకాలంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన మొబైల్ మొబైల్ స్విచ్ ఆఫ్ అయినప్పుడు మన contacts ఏమైనా కావాలనుకున్నప్పుడు మన జీమెయిల్ ద్వారా మన కాంటాక్ట్ లిస్ట్ని ఎలా పొందాలనేది ఇప్పుడు ఇక్కడ మొబైల్ ద్వారా చూపిస్తాను. చూడండి, ముందుగా ఒక కాంటాక్ట్ను సేవ్ చేయాలి. అది సేవ్ చేస్తున్నాను. ప్రజెంట్ చూడండి, నా మొబైల్లో ఇక్కడ డాటా వైఫై రెండు ఆఫ్లో ఉన్నాయి. అంటే నేను ఆఫ్లైన్లో ఉన్నాను ప్రజెంట్. ఓకే, ఇక్కడ ఒక నెంబర్ నేను తీసుకుంటున్నాను.
ఓకే, ఈ నెంబర్ని సేవ్ చేయాలి. సేవ్ చేయాలంటే యాడ్ న్యూ కాంటాక్ట్లోకి వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి సేవ్ లొకేషన్ ఉంది కదా, సేవ్ లొకేషన్ దగ్గర మీ యొక్క జీమెయిల్ అకౌంట్ లొకేషన్ ఎంటర్ చేసుకోండి. ఓకే, ఇక్కడ google అకౌంట్ ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? అయితే ఇక్కడ మనకి ఈ లొకేషన్లో జీమెయిల్ అనేది రావడం రావాలంటే ప్రతి Android ఫోన్ ప్లే స్టోర్ కానీ ఇంకా వేరే ఏదైనా వర్క్ చేయాలంటే మనం మెయిల్ ఐడితో లాగిన్ అయిన తర్వాతనే ఆ అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మనం ఏ మెయిల్ ఐడి అయితే ఇచ్చామో ఆ మెయిల్ ఐడి మాత్రమే ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది. ప్లస్ మనకి ఇదే కాంటాక్ట్ మన గూగుల్లో దొరకాలి అనుకుంటే ఈ జీమెయిల్ ఐడి మాత్రమే లాగిన్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్, ఇక్కడ నేను ఒక నేమ్తో సెర్చ్ చేస్తున్నాను, సేవ్ చేస్తున్నాను చూడండి. డిజిటల్ సేవ అనే పేరుతో ఈ నేమ్ని ఇప్పుడు ఈ నెంబర్ని నేను సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి మనం ఇప్పుడు ఆఫ్లైన్లో సేవ్ చేసిన తర్వాత మనం ఎప్పుడైతే నెట్ ఆన్ చేస్తామో ఈ డేటా అంతా ఆ అకౌంట్కి సింక్ అయిపోతుంది. అంటే ఈ డేటా అనేది ఆటోమేటిక్గా ఈ జీమెయిల్లో ఈ జీమెయిల్ కాంటాక్ట్ అనే యాప్లో అందులో సేవ్ అయిపోతుంది. ఓకేనా? చూడండి, నేను రైట్ పైన సింబల్ చేసి సేవ్ చేస్తున్నాను. ఓకే, ఈ కాంటాక్ట్ మనకు సేవ్ అవ్వడం అనేది జరిగింది. తర్వాత నేను ఎప్పుడైతే నెట్ ఆన్ చేస్తానో, అంటే మనకి ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ డిజిటల్ సేవ్ అని సేవ్ చేశాను కదా, తర్వాత మనం డైరెక్ట్ వెళ్ళి గూగుల్లోకి వెళ్తే ఈ కాంటాక్ట్ రాదండి. మనం ఒక్కసారైనా కనీసం నెట్ ఆన్ చేసి, ఆ నెట్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా సింక్ అయిపోతుంది. మనం ప్రత్యేకంగా దీన్ని సింక్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నేను ఇప్పుడు ఒకసారి డాటా ఆన్ చేస్తున్నాను, డాటా కానీ వైఫై కానీ ఆన్ చేస్తున్నాను. ఓకే, ఆన్ చేసిన తర్వాత ఒకసారి మీకు డైరెక్ట్ google అకౌంట్లోనే చూపిస్తాను. మీకు మొబైల్ నెంబర్ అనేది అక్కడ చూపిస్తుంది. ఇదే డిజిటల్ సేవ. ఈ నేమ్ అక్కడ మనకు అందులో చూపిస్తుందా లేదా అనేది ఈజీగా తెలుసుకోవచ్చు.
అండి మీకు ఇందాక మొబైల్లో డాటా ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ సెర్చ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ సెర్చ్లో డిజిటల్ సేవ్ అని టైప్ చేయండి. అక్కడ మనం డిజిటల్ సేవ్ అనే ఆప్షన్తో సేవ్ చేస్తున్నాం కదండి. ఇక్కడ చూడండి డిజిటల్ సేవ్ అని టైప్ చేయండి. చూసారా, ఇక్కడ మనకు ఒక రిజల్ట్ అనేది రావడం జరిగింది. దీనిపైన క్లిక్ చేయండి. మనం అక్కడ ఏ నెంబర్ చేసామంటే నైన్ ఎయిట్ నైన్ నైన్ అట్లా సంథింగ్ ఒక నెంబర్ సేవ్ చేసాం కదా, అదే నెంబర్ ఇక్కడ మనకు చూపిస్తుంది చూడండి. చూసారా, ఈ నెంబరు ప్లస్ మనం ఇక్కడ ఈ నేమ్ ఇందాక మనం మొబైల్లో క్రియేట్ చేసాము, అది ఆటోమేటిక్గా ఇప్పుడు జీమెయిల్ అకౌంట్లోకి రావడం అనేది జరిగింది. ఈ విధంగా ఇలా చేయడం ద్వారా మనకి యూజ్ ఏంటంటే,
మన మొబైల్ పోయినప్పుడు కానీ, లేదంటే మన మొబైల్ స్విచ్ ఆఫ్ అయినప్పుడు కానీ, లేదంటే మన మొబైల్ ఇంకొక వేరే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కానీ మన కాంటాక్ట్ డేటాని ఈజీగా పొందవచ్చు. మెయిన్గా అయితే మన మొబైల్ లేదా సిమ్ కార్డ్ పనిచేయనప్పుడు కూడా ఈ డేటా అనేది మనకు online ద్వారా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.